Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీలో ఎవరైనా ఒకవేళ క్రొత్తగా మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మరొక విషయం ఏంటంటే, నిన్న మినిస్టర్ గారు మాట్లాడారు కదా ఆల్రెడీ. సో మేము ప్రతి సంవత్సరం కూడా TET ఇస్తాం, DSC ఇస్తాము అని. సో నాకైతే కనుక కొంత ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఉంది. ఏది ఇది ప్రతి డి ప్రతి ఏడాది DSC అంటే మీకు మనం ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సింది ఇరవై ఐదులో ఏప్రిల్లో వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజుకు వచ్చి సెప్టెంబర్లో కంప్లీట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ మనకి ఈ సెప్టెంబర్ మాసంలో అయితే కనుక మరొక TET నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుందండి, డ్యామ్ షూర్గా ఉంటుంది. TET నోటిఫికేషన్ సెప్టెంబర్ చివరి నాటికి సెప్టెంబర్ చివరి నాటికి అవకాశం ఉంది. సో మరి ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి సార్ అంటే అక్టోబర్ అంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్ జరుగుద్ది. సో అప్లికేషన్లో ఉన్నటువంటి మిస్టేక్స్ అన్నీ చూసుకున్న తర్వాత మీకు హాల్ టికెట్లు వీటి మీద మళ్ళీ మీరు చూడండి, టెట్కి సంబంధించి మీకు నవంబర్ చివరి వరకు కూడా ఏం చేస్తారంటే కొన్ని మాక్ టెస్ట్ లాంటివి కండక్ట్ చేస్తారు. డిసెంబర్ చివరిని కానీ జనవరిలో కానీ ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. ఇది ఉన్నటువంటి ప్రొసీజర్. మరి DSC అంటే ఎప్పుడు ఇస్తారు అంటే ఈ సంవత్సరం ఏప్రిల్లో ఎలా అయితే ఇచ్చారో యాజ్ it ఈస్గా మళ్ళీ అలాగే వెళ్తుంది. చూడండి, ఈ సైకిల్ ఈ సైకిల్ అలాగే తిరుగుద్ది, అర్థమైందా? సో రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరుకి ఏప్రిల్కి గవర్నమెంట్ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లాంగ్ ప్రిపరేషన్ కలిగినటువంటి వాళ్ళైతే జాగ్రత్తగా ప్రిపేర్ అవచ్చు. నేను మీ అందరికీ ఏమంటే TET, DSC మరియు గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరికీ ఉపయోగం అయ్యేటట్లుగా నేను గ్రూప్ అయితే ఫామ్ చేశానండి ఆల్రెడీ. చాలా అద్భుతంగా నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలామంది మీ గ్రూపులో ఎన్ని మార్కులు వచ్చి నేను అడుగుతున్నారు. ఈ వీడియో చూడండి, నేను అన్ని విషయాలు చెబుతా, అదే అన్ని విషయాలు చెప్పేస్తా. ఇక్కడ నా గ్రూపులో మీరు కృష్ణా జిల్లాలో సీతా జ్యోతి ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు DSCలో తొంభై నాలుగు మార్కులతో మీరు చూసుకోవాలని కావాలంటే సీతా జ్యోతి మా స్టూడెంట్. ఇంకొక విషయం చెప్తాను వినండి. వెస్ట్ గోదావరిలో వెస్ట్ గోదావరిలో పేర్లన్నీ చెబుతా, హాల్ టికెట్ నెంబర్లు అన్నీ ఇస్తా. నేను గ్రూపులు నేను ఫోటోలు కనుక వేసుకోవడం మొదలు పెడితే మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లు ఎవ్వరూ సరిపో, ఏ ఆన్లైన్ వాళ్ళు సరిపోరు.
నేను చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా. నేను ఎప్పుడు సో అబ్బాయిలకు సంబంధించిన వాళ్ళకి పెట్టుకోవాలి, ఇలా పెట్టుకుని డబ్బులు సంపాదించాలి ఏ రోజు లేదు. అదేందా? సో ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఇంతలాగా తీసుకెళ్తున్నానంటే ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. నా గ్రూపులో కేవలం గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి టాపిక్ వైజ్గా తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీలో కూడా వాళ్ళకి ప్రాక్టీస్లు నేను మెటీరియల్స్ ఇవ్వటము, వాళ్ళకి ఇవన్నీ చేస్తానండి చాలా అద్భుతంగా. కేవలం తెలుగు అకాడమీ పుస్తకాలు తప్పితే వేరేది ఏది కాదు. సార్ నేను జాయిన్ అవుతాను సార్, ఈ రోజు జాయిన్ అవుతాను సార్, మీ గ్రూప్లో జాయిన్ అవుతాను. ఫీజు కూడా నేను ఫీజు ఏం పెట్టట్లేదండి, కేవలము గ్రూప్ మెయింటెనెన్స్ కోసం. అది ఎంత తక్కువ అన్నది లాంగ్ టర్మ్, లాంగ్ టర్మ్ మీరు ఆన్లైన్ క్లాసులు ఎక్కడైనా చూసుకోండి, ఎవరి దగ్గరైనా ఆరు నెలలకి సంవత్సరానికి మినిమం ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు తీసుకుంటారు. నేను అంతా ఎవరి దగ్గర నాలుగు వేలు కట్టిన, ఐదు వేలు కట్టినా ఎవరి దగ్గర తీసుకోవట్లే. నీకు నిజంగా జాయిన్ అయ్యే ఉద్దేశం ఉంటే హార్డ్ వర్క్ అభ్యర్థి అయితేనే సో నెక్స్ట్ DSCకి నేను ప్రిపేర్ అవుతాను సార్, ఎందుకంటే నాకు ఇక్కడ కొద్దిగా ఇబ్బంది జరిగింది, నేను దగ్గర దగ్గరకు వచ్చాను అన్నటువంటి వాళ్ళు. ఇక సెకండ్ పాయింట్కి వచ్చేటప్పటికి గుర్తుపెట్టుకోండి, మనకి కట్ ఆఫ్ వివరాలు కావాలి. సో ఫస్ట్ ఏంటంటే ఈ ఈ మెరిట్ లిస్ట్లో కూడా ఈ మెరిట్ లిస్ట్లో కూడా కొంతమంది హెల్త్ బాగాలేదండి, అందుకనే ఎక్కువ కాల్స్ కూడా మాట్లాడకపోవడానికి కారణం అదే. దయచేసి అందరూ కూడా నా రిక్వెస్ట్ను కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని ఆశిస్తున్నాను, అంతగాని ఏమీ కాదు. సో ఇప్పుడు తర్వాత చూడండి, ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి సంబంధించి కాల్ లెటర్స్ వచ్చేస్తాయి వాళ్ళకి. అదేందో కాల్ లెటర్స్ వస్తాయి. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడుకి సంబంధించి వెరిఫికేషన్ అంతా అయిపోద్ది. మరి వాళ్ళ మార్కులు ఏంటి? ఆ టాప్ వన్ టు టెన్ ఉన్న వాళ్ళ, టాప్ వన్ టు ఫిఫ్టీన్ ఉన్న వాళ్ళ, ఐదు వందల ర్యాంక్ ఉన్న వాళ్ళకైనా వాళ్ళకే వచ్చిందో ఎవరికి వచ్చిందో అది ఎవరికీ తెలియదు. కాల్ లెటర్ వచ్చిన వాడికి, వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది. మరి వారి మార్కులు ఏంటి అన్నది మీకు ఈ వెరిఫికేషన్ అయిపోద్ది కదా. ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నాకు తెలిసినంత వరకు కూడా మీకు మార్కులు ప్రతి ఒక్కరి కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది యొక్క మార్కులు అదేదో ముందుగానే సెలెక్టెడ్ అభ్యర్థుల యొక్క, అంటే మనకి వెబ్సైట్లో కూడా ఈ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల వివరాలు, అభ్యర్థుల యొక్క మార్కులు పెడితే చాలామంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి పలు అనుమానాలు పోతాయి మొదటిగా. లేకపోతే అనుమానాలు అనేది సహజంగా కలుగుతూనే ఉంటాయి. సో విద్యాశాఖ నాకు తెలిసినంత వరకు కూడా మరి ఇక్కడ ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి సంబంధించి రోస్టర్, ఎందుకంటే వాళ్ళు ముందుగానే మేము రోస్టరు వారి యొక్క అభ్యర్థి యొక్క ఆ టాపర్స్ని మేము సెలెక్ట్ చేయడం జరుగుతుందని కూడా ముందు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వీళ్ళ టాపర్స్ యొక్క లేదా సెలెక్ట్ అభ్యర్థుల యొక్క మార్కుల వివరాలు సో వారి రోస్టర్ కూడా ప్రకటించాల్సి ఉంటుంది. మరి మనం వెబ్సైట్లో ఖచ్చితంగా పొందుపరచాలి, అవన్నీ కూడా పొందుపరచాలి. ఇక మెరిట్ లిస్టులో కూడా దోషాలు, మెరిట్ లిస్టులో కూడా తప్పులు, మెరిట్ లిస్టులో కూడా తప్పులు ఉన్నాయి అని కొంతమంది అన్నారు. అందులో మీరు చూడండి సార్, అసలు వీళ్ళు టెట్లోనే టెట్ క్వాలిఫై కానివాడు మెరిట్ లిస్టులోకి ఎలా వచ్చాడని అడిగారు. అది నాకు తెలియదు కదా, ఫస్ట్ నాకు తెలుసా? కింద మీరు కామెంట్లో చూడండి, కామెంట్లో పెడుతున్నారు సార్ కొంతమంది గిట్టిన వాళ్ళు అలాగే పెడతారంటే వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు పెడుతున్నారా లేదంటే వాళ్ళు చూడకుండా వాళ్ళు నిరూపించకుండా పెట్టరు కదా. ఫస్ట్ క్వశ్చన్ ఆలోచన చేయండి. ఏమో రేపొద్దున వెరిఫికేషన్కి వెళ్తే ఆ వెరిఫికేషన్లో వాళ్ళు దొరుకుతారేమో. సో సహజంగానే చాలా విషయాలు కూడా చెప్పాల్సినటువంటి ఉంటుంది. మరి మెరిట్ లిస్ట్లో మెరిట్ లిస్ట్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయని కొంతమంది అంటున్నారు. అవి తప్పులు ఉన్నాయా లేదా అన్నది ఎవరైతే అనుభవించే వాళ్ళు ఉంటారో వాళ్ళకి తెలుస్తుందండి, అందరికీ తెలియదు. ఇక తర్వాతగా మీకు కట్ ఆఫ్ వివరాలు ఉన్నాయి చూసారా, అవి నేను చెప్తాను, జాగ్రత్తగా మీరు వినండి, జాగ్రత్తగా వినండి. చాలామంది అడిగారు కాబట్టి కొన్ని కొన్ని నేను అన్నీ చెప్పట్లేదు, కొన్ని కొన్ని చెప్తున్నా. ఇక ఈ తప్పులున్నటువంటి వాళ్ళు నన్ను ఇంతకుముందు రమేష్ గారు, ఆయన Telugu school language pandit Telugu, okay. So ఒక్క అరమార్కు ఆయన కలవాల్సింది నాలుగు క్వశ్చన్లు కలవాలి, నాలుగు క్వశ్చన్లు కలవాలి. ఇప్పుడు దీనికి అబ్జెక్షన్స్ రేజ్ చేసిన ఏ విధమైనటువంటి ఇక్కడ తప్పో ఒప్పనో వాళ్ళు ఏది చెప్పలేదంట. ఇప్పుడు ఈయన ఈయన ర్యాంకు నూట నలభై తొమ్మిది. సో ర్యాంక్ నూట నలభై తొమ్మిది, ఒక్క అర్ధ మార్కు కలిసిందనుకోండి, ఆయన ఒకటే నాలుగు క్వశ్చన్లు ఉన్నాయి, కనీసం నాకు ఒకటిన్నర మార్కు పైనే కలుస్తా సార్ ఇది అన్నాడు. ఒకటిన్నర మార్కు కలిస్తేనండి నూట నలభై తొమ్మిదో ర్యాంకులో ఉన్నటువంటి ఆ వ్యక్తి ర్యాంక్ ఎంతకు మారిపోద్ది తెలుసా? ఇంచుమించుగా అరవై డెబ్బైలో వెళ్ళిపోతాడు. మీరు చూసుకోండి కావాలంటే, అరవై డెబ్బైలో పాయింట్లోనే కదా, జస్ట్ పాయింట్లోనే ర్యాంకులన్నీ కూడా తారుమారు అయిపోతున్నాయి. సో ఆ వ్యక్తి నేను ఖచ్చితంగా కోర్టుకి వెళ్తాను అన్నాడు. నేను దానికి సంబంధించి విషయాలన్నీ చెప్పా, అదే దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మేము వెళ్తాను సార్, ఎందుకంటే ఇది నా లైఫ్, ఇది ఒక అరమార్కే నా లైఫ్ మొత్తం మారిపోతుంది. సో కేవలం ఎందుకు ఆ విషయం కూడా ఏంటంటే నూట నలభై మూడు అనుకో, నూట నలభై మూడు దగ్గరికి ఆగిపోయిందండి. నా ముందర ఒక్కరే ఉన్నారో ముందర ఆగిపోయింది. నిజంగా నాకు చాలా బాధగా ఉంది. రోస్టర్ చెక్ చేసుకుంటే ఒక్క అర మార్కు ఉంటే కనుక నా మార్కులు ఎక్కడికో మారిపోద్ది, నాకు లైఫ్ అంతా చేంజ్ అయిపోద్ది అని. ఇలాంటి కొంతమంది ఆల్రెడీ ఉన్నారండి. సో రేపు వెరిఫికేషన్ అంతా అయిపోయి సజావుగా అన్ని వాళ్ళ అపాయింట్మెంట్లు కూడా ఇచ్చేసిన కోర్టుకెళ్ళి తెచ్చుకుని మార్కులు తెచ్చుకుని రోస్టర్ మార్చుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. లేవు అనడానికి లేవు.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, సీటెట్ వాళ్ళే రాష్ట్రంలో సీటెట్ వాళ్ళు ఒకటి, అలాగే స్పోర్ట్స్ కేటగిరీ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా యాజ్ ఈజ్గా గ్రూప్ ఏ గ్రూప్ బి అని ఉంది, వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను ఇన్ని విషయాలు మీకు ఇంత ధైర్యంగా ఇంతలో ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. చాలామంది అంటే వీటి మీద పూర్తిగా అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కాదండి, అదేందా అది. ఇక మీరు అన్ని జిల్లాలలో ఉన్న ఎస్జిటి అభ్యర్థులు, మీకు నిన్న ఈవినింగ్ ఇదే టయానికి ఒక వీడియో పెట్టా, నిన్న ఇదే టయానికి ఇదే ఒక వీడియో పెట్టా, కేవలం మూడు నాలుగు నిమిషాలు. బాబు మీరు ఎవరైతే ఎనభై మార్కులు దాటేసి అంటే పేపర్ స్థాయి ఈజీగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో మీకు మంచి అవకాశం వస్తుంది అని కూడా వాళ్ళకి చెప్పాం. అదేవిధంగా వాళ్ళకి అందరికి కూడా ఈ విషయాలు చెప్పా. కాబట్టి వెస్ట్ గోదావరి చూడండి, ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఇంచుమించుగా రెండు వందల ఎనభై మంది ఉన్నారు వెస్ట్ గోదావరిలో ఎనభైలు దాటిన వాళ్ళు. ఇప్పుడు కట్ ఆఫ్లు ఎంత ఉంటాయి? ఒకవేళ cut off O P O C cut off sir డెబ్బై ఆరు ఉన్నది అనుకోండి, మొత్తం ఆల్మోస్ట్ మీరు డెబ్బై ఆరు మార్కులు కిందకు చూసుకుంటే నాలుగు వందల యాభై నాలుగు వందల డెబ్బై ర్యాంక్ వరకు ఉంటుంది. పోస్టులు ఎన్ని? నాలుగు వందల ఇరవై. తెలుసా మీకు? ఇది ఇది మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అలాగే ఓవరాల్గానండి, నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే కొంచెం ఇక్కడ మనకి అంతకుముందు కూడా నేను చెప్పింది సెవెంటీ ప్లస్ ఉంటే హోప్స్. కృష్ణా జిల్లాలో తండా ప్రాంతానికి చెందిన మా స్టూడెంట్ ఒక అమ్మాయి గురించి చెప్తున్నా. ఆల్రెడీ తన గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, ఆల్రెడీ గవర్నమెంట్ జాబే, అదే ఆల్రెడీ గవర్నమెంట్ జాబే చేస్తుంది. సో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇందులో రాస్తే ఫిజిక్స్ అండి, తనకి వచ్చిన మార్కులు అర అరవై మార్కులు వచ్చినాయి, ఆడకంటే ముందు అరవై ఒకటి ఒకటి ఉన్నారు. కానీ ఇంచుమించుగా వీళ్ళ ర్యాంక్ ఎంత అంటే ఏడు వందల తొంభై, ఏడు వందల తొంభై. మీరు ఆలోచన చేసుకోండి, ఏడు వందల తొంభై ర్యాంకు అవకాశం వస్తుంది. కొంతమందికి ఇలాంటి అదృష్టవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రిజర్వేషన్ బట్టి వాళ్ళ మార్కులు వాళ్ళ రే వాళ్ళ యొక్క ర్యాంక్ ఎక్కడున్నా వాళ్ళు వెతుక్కుంటూ వస్తాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు ఇది. సో ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఇదే. సార్ మరి వెస్ట్ గోదావరి కృష్ణా జిల్లాలో ఎస్సీకి ఎంతవరకు ఉండొచ్చండి అంటే గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఫిమేల్ క్యాండిడేట్ అయితే కృష్ణా జిల్లా, మిగతా అన్ని జిల్లాలు అన్ని జిల్లాలకు సంబంధించి ఎన్ని మార్కులు ఉండొచ్చు అంటే కనుక మీకు ఇంచుమించుగానండి అరవై తొమ్మిది డెబ్బై మార్కులు కనుక ఉంటే కృష్ణా జిల్లా ఎస్జిటి మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, హోప్స్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఒకటే ఉంది, ఎప్పుడు కూడా ఒకటి. గుంటూరు జిల్లా కూడా అంతేనండి.
ఎస్సీ ఎవరైనా మీరు దాదాపుగా అరవై తొమ్మిది డెబ్బై మార్కులు కనుక ఉంటే మీరు హోప్స్ అయితే కనుక ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, హోప్స్ పెట్టుకోవచ్చండి. అదే ఎందుకు ఎస్సీ ఎస్టీ అలాగే పిహెచ్ క్యాండిడేట్లు ఉంటారు కదా, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్లో విహెచ్ హెచ్హెచ్ వాళ్ళు. సో మీరు దాదాపుగానండి అరవై ఆరు అరవై ఐదు ఉన్న అరవై ఆరు అరవై ఐదు అరవై ఉన్న వీళ్ళకి అవకాశం వచ్చేస్తుంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పిహెచ్ క్యాండిడేట్లు అరవై మార్కులున్నా వస్తుంది. ఎందుకంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్లు కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వారికి తప్ప వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. అదే ఎంఐ ఉంది, మెంటల్ వాళ్ళకు కూడా అంతే, ఎన్ని మార్కులున్నా ఖచ్చితంగా ఉంది. ట్రాన్స్జెండర్ ఉందండి, ట్రాన్స్జెండర్ కూడా ఉంది. కానీ ట్రాన్స్జెండర్ కింద రిజర్వేషన్ కల్పించలా. అదేంటే ట్రాన్స్జెండర్కి ఇక్కడ రిజర్వేషన్ ఒకటి కల్పించలా. సో ఇలాగ కొన్ని కొన్ని అయితే కనుక ఓవరాల్గా అన్నీ మనం చూస్తుంటే చాలా విషయాలు బయటకు వస్తున్నాయి, చాలా విషయాలు వస్తున్నాయండి. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ మీరు సావధానంగా చెప్పిన విషయాలన్నీ మీరు ఆలోచన చేసుకోండి, అదేనా? సో ఇప్పుడు ఎంత పోటీ ఉంది, రేపు అయితే జరగబోయే ప్రతి DSC టెట్లకి ఇలాగే ఉంటుంది, ఉంటుంది, ఉండకుండా ఏమి ఉండదు. కాబట్టి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఎవరు ఎలాంటి టెన్షన్ పడకండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్లు మీరు ఏమి టెన్షన్ ఏమీ పడవసరం లే, ఓకేనా? సో మీకైతే కనుక నేను చెప్పాను, ఫిజికల్లీ హ్యాండిక్యాప్లు కేటాయించిన పోస్టులు ఉంటాయి. సో ఖచ్చితంగా మీకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి పోస్టులు వస్తాయి. అంటే ఇక్కడ మరి ఇప్పుడు ఓవరాల్గా ప్రతి ఒక్కరి మార్కులు ప్రతి ఒక్కరి మార్కులు ఏం చేయాలి, వాళ్ళ ఈ డిస్ప్లేలో చేయ అంటే అందరు రాష్ట్రంలో అందరూ ఇచ్చేసారు, ఇవ్వలేదు అంటలే, ఇదే విషయాలు చెప్పాం. కానీ సెలెక్టెడ్ అభ్యర్థుల మార్కులు కూడా వెబ్సైట్లో ఉండాలి. సెలెక్టెడ్ అభ్యర్థులు వాళ్ళ మార్కులు, వాళ్ళకు వచ్చినటువంటి కాల్ లెటర్స్ అన్నీ కూడా మనకి వెబ్సైట్లో పొందుపరచాలి. గో విద్యాశాఖ ఏమో ఆల్రెడీ చెప్పేటువంటి విషయం అంటే వ్యక్తిగతంగా వారి యొక్క లాగిన్స్లో ఉంటుంది అని చెప్పారు. ఎస్, మనం దాన్ని స్వాగతిస్తాం, ఖచ్చితంగా దాన్ని మనం స్వాగతించాం. కానీ ఇక్కడ అందరికీ తెలియాలి, వాళ్ళకు ఉన్నటువంటి పలు రకాల అనుమానాలు ఇవన్నీ కూడా తాగుపోవాలంటే ఇవన్నీ రావాల్సిందే. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఓకేనా? నాకు మీరు ప్రతిసారి కాల్ చేస్తున్నారు, బట్ కాకపోతే మీరు ఆలోచన చేయండి మిత్రులారా. కాల్స్ కంటే మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో దయచేసి, ఓకే.